చరిత్రలోనికి వెళ్ళి చూసినట్లయితే అలెగ్జాండర్ మహాచక్రవర్తి అంటే తెలియని వారు లేరు. సామ్రాజ్యాన్ని గ్రీకు సామ్రాజ్యముగా మార్పు చెంది చరిత్రకెక్కిన మహాచక్రవర్తి అలెగ్జాండర్ the great. ఆనాటి దినాలలో ఏ దేశానికి వెళ్ళినప్పటికీ కూడా ఇంకెవరు హెబ్రీ, మరొక అరామిక్, మరొకటి సిరియన్, ఈ లాంగ్వేజెస్ మాట్లాడటానికి వీల్లేదు. వారు మాట్లాడితే ఒక గ్రీకు భాషనే మాట్లాడాలి. Greek became the international language. Greek భాష అంతర్జాతీయ భాషగా మార్పు చెందించిన ఘనత ఇంతవరకే మనకు తెలుసు. అనతి కాలములోని రాజ్యాన్ని అంతటినీ కూడా తన స్వాధీనం చేసుకుని గొప్పగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న రాజుగారు. అయితే అతని జీవితంలో మరొక పుట అనేది, మరొక అధ్యాయము అనేది ఉంది. ఏమిటి అని అంటే ఈ సందర్భంలో మనం తెలుసుకోవలసింది, మనందరికీ స్నేహితులు ఉన్నట్లే రాజుగారికి కూడా స్నేహితులు ఉన్నారు. క్లైటస్ అతని పేరు. వారిద్దరు చాలా సన్నిహితులు. ఈ క్లైటస్ అనే వ్యక్తి సైన్యాధిపతిగా ఉంటూ రాజుగారికి తలలో నాలుకలుగా ఉంటూ ఇద్దరు కూడా చక్కటి సాన్నిహిత్యంతో ముందుకు కొనసాగుతూ ఉన్నారు. ఒకసారి వీరిద్దరు కూడా కలిసి ఒక మీటింగ్లో కూర్చున్నారు. అక్కడ ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ వచ్చాయి. దేని గురించి ఆర్గ్యుమెంట్స్ అంటే, స్నేహితుడు కదా, స్వాతంత్రం ఎక్కువ కదా చెప్పారు కదా ఆయన, అయ్యా రాజుగారు, మీరు పర్షియన్ సాంప్రదాయాలు ఆచారాలు ఎక్కువగా స్వీకరిస్తూ ఉన్నారు కాబట్టి మీరు అటువంటి వాటిని కాస్త తగ్గించుకుని మనదైన శైలిలో మనం వెళ్ళటం చాలా మంచిదండి అన్నారు. మనకు తెలుసు కదా, మాదియ పారసీకుల తర్వాత అలెగ్జాండర్ మహాచక్రవర్తి రాజ్యాన్ని పరిపాలన చేస్తారు. ఆటోమేటిక్గా ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎంతో అంత పట్టడంతో వాటిని అనుసరిస్తూ వచ్చేసరికి స్నేహితుని చేత హెచ్చరిక చేయబడ్డారు ఇక్కడ అలెగ్జాండర్. తర్వాత కంటిన్యూ అవుతూ ఉంది సంభాషణ. సైన్యాధిపతి స్నేహితుడైన ఇతను ఊరుకోకుండా, ఈ క్లైటస్ ఊరుకోకుండా ఏమన్నారంటే, అసలు మీరు మీ విజయానికి కారణమేమనుకుంటూ ఉన్నారు? ఫిలిప్ II అంటే మీ తండ్రి, మీ తండ్రి గారు చేసిన ఘనమైన రాజ్య పరిపాలన ద్వారానే మీకు ఎంత పేరు ప్రఖ్యాతులు వచ్చాయి, అది మీరు గుర్తించారా అని చెప్పి మాట్లాడుతూ వచ్చి, ఇక ఆ తర్వాత అసలు మీరు వెళ్ళే ప్రతి యుద్ధములో కూడా మాసిదోనియా సైన్యం ఉన్నారు చూసారా, ఆ సైన్యం యొక్క పరాక్రమ యుద్ధ నైపుణ్యమే మీ విజయానికి కారణం.
అనంటే ఎక్కడా కూడా స్నేహితుడు కదా అని అలెగ్జాండర్ని ఎక్కడ కూడా క్లైటస్ పొగట్టం లేదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ వస్తున్నారు. కానీ వారు ఏ స్టేట్లో ఉన్నారు? They both were drinking, అంటే కాస్త మద్యపానాన్ని సేవిస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ఆ మాటల యుద్ధము అనేది చాలా తీవ్రతరమైపోయింది. తర్వాత అన్నారు కదా, మీకు తెలుసా రాజుగారు, ఒకసారి యుద్ధములో మీరు చనిపోవలసిన పరిస్థితి, కానీ మిమ్మల్ని కాపాడింది ఎవరు? నేను కాదా? అంతే. ఇక అక్కటితో ఇక అలెగ్జాండర్ యొక్క కోపం తారాస్థాయికి చేరుకుని పక్కనే ఉన్న కత్తి తీసుకుని తన స్నేహితుణ్ణి చంపేశాడు. కోపము అనేది ఒక్కొక్కసారి ఎటువంటి వ్యక్తినైనప్పటికీ కూడా ఎంత పిచ్చివాడుగా మారుస్తుందో అని అనడానికి ఇది ఒక ఉదాహరణ. అంతే. ఇక్కడ చూసినట్లయితే అతని స్నేహితుడైన క్లైటస్ ద్రోహి కాదు, చాలా విశ్వాసయోగ్యుడు, తన దేశానికి కావలసిన వ్యక్తి. కానీ తర్వాత అలెగ్జాండర్ యొక్క పరిస్థితి ఈ హత్య తర్వాత ఎలా మారిపోయిందో తెలుసా? తాను చేసిన పాపాన్ని గుర్తించి దాన్ని తట్టుకోలేక విలపిస్తూ వచ్చాడు. ప్రతినిత్యము కూడా రాజ్య పరిపాలన మీద ఏకాగ్రత లేదు. నా స్నేహితుడిని నా కోపానికి బలి చేసేసాను, ఎంతో మంచివాడు, విశ్వాసయోగ్యుడు, అటువంటి వ్యక్తి నేను మరల సంపాదించుకోగలనా అనే ఆలోచన అతనిలో తీవ్రతరమైపోయి అతను ఎంతగానో వేదనకి గురి చేస్తూ వచ్చింది. అంతేకాదు, ఆ ఆలోచన ఎంతకి దారి తీసింది అంటే he wanted to commit suicide, ఆత్మహత్య చేసుకుని చనిపోవాలనే ఆలోచనకి కూడా దారితీసింది. ఆ తర్వాత అతని చుట్టూ ఉన్న సలహాదారులు కాస్త తను కంట్రోల్ చేయటం ద్వారా మరలా తిరిగి తన పనుల్లోనికి వస్తూ వచ్చారు. తన స్నేహితుని యొక్క స్మారక చిహ్నాన్ని నిలబెట్టాడు. కానీ తను చేసిన తప్పిదం నుంచి బయటకు రాలేకపోయాడు. అర్థమైపోయింది. ఎటువంటి వారికైనప్పటికీ కూడా మనలో ఉన్న కోపము గనక శృతి మించినట్లయితే ఎటువంటి అనర్థానికి దారితీస్తుందో, అనతి కాలములోనే అతి తక్కువ సమయంలోనే అతను మరణించినట్లుగా కూడా చరిత్ర మనకు తెలియచేస్తుంది. చరిత్రలో పేరెన్నికగన్న చక్రవర్తి ఎవరంటే అలెగ్జాండర్ మహాచక్రవర్తి. అతడు పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు చుట్టుప్రక్కల రాజ్యాల మీద అధికారాన్ని కలిగి ఎవరు కూడా అతని ఎదుట నిలబడి సాహసించేవారు కాదు, యుద్ధము చేసేవారు కూడా కాదు. అంత గొప్ప పేరు ప్రఖ్యాతులు కలిగిన వ్యక్తి కోపాన్ని అణుచుకోలేకపోయాడు. ఈ లోకములో మహారాజు ఎవరండి? కోపాన్ని నిగ్రహించుకోగలిగిన వ్యక్తే అసలు సిసలైన రాజు. ఎందుకంటే ఈ సంఘటన మనకి నేర్పించే గొప్ప పాఠం ఏంటో తెలుసా? మన కోపాన్ని గనక మన ఆధీనములో గనక మనం తీసుకోకపోతే చిట్ట చివరికి మిగిలేది ఇదిగో నాశనము, కీడు, మనస్తాపము, ఆవేదన. కాబట్టి ఎటువంటి పరిస్థితిలోనైనప్పటికీ కూడా మనం కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో కూడా మనము దేవుని దగ్గర అడిగి నేర్చుకుని మనము ముందుకు వెళ్ళాలి.